Hello everyone, welcome to Bharathi Ladies Fashions. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. జనరల్గా ఇలాంటి వర్క్స్ హ్యాండ్స్ వస్తుంటాయి కదండి, అలాంటి వాటికి ఎలాగ లైనింగ్ అటాచ్ చేయాలో అయితే మనకు ఈ వీడియోలో అయితే చూద్దాము. చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా కట్ వర్క్ ఆల్రెడీ కట్ చేసి ఉందన్నమాట. సో ఇలాంటి వాటికంతా కూడా సింపుల్గా ఈ టెక్నిక్ యూజ్ చేశారంటే చాలండి. సో నార్మల్గా హ్యాండ్ పొడవు ఎంతైతే కూడా ఉంటుందో అంత పొడవు అయితే తీసేసుకొని లైనింగ్ అయితే కట్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా లైనింగ్ పర్ఫెక్ట్ కట్ చేసేసుకున్నాక మనకు ఎక్స్ట్రాగా మరీ ఎక్స్ట్రా పీసులు ఉన్నాయని చెప్పేసానంటే కట్ చేసుకోవాలండి. లేదు అని చెప్పేసానంటే మనం తర్వాత సాల్డరింగ్తో కూడా, అదే మన కట్ వర్క్ మిషన్తో కూడా మనం కట్ చేసేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ చూడండి, లోపల సైడ్ లైనింగ్కి లోపల సైడ్ మనం ఇలాగా ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలన్నమాట. సో చిన్నగా ఒక పావు ఇంచుమైన మనం ఫోల్డింగ్ చేసుకొని కుట్టుకోవాలి. సో ఈ ఫోల్డింగ్ చేసి నిండేది మనకు పై క్లాత్కి లోపల సైడ్కి వెళ్తుందండి. సో ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనము హ్యాండ్ని అయితే సెంటర్కి తీసేసుకొని, మీకు అందరికి తెలిసినండేదే కదా, ఆల్మోస్ట్ సంక పీసులు పడతాయని చెప్పేసి అని నేను ముందైతే మటుకు కట్ చేయను. సో తర్వాతనే కట్ చేసాను. అయితే ఈ బ్లౌజ్కి అనేది పడలేదన్నమాట ఎక్స్ట్రా పీసెస్. సో ఈ బ్లౌజ్ కూడా సెంటర్కి మనం కట్ చేసేసుకొని ఇలా లోపల సైడ్ ఉంటుంది కదండి, లోపల సైడ్కి మనమైతే మటుకు ఇప్పుడు లైనింగ్ అయితే అటాచ్ చేయాలి. సో ఇది చూస్తున్నారు కదా ఎక్స్ట్రా పీసెస్ ఎంత ఉన్నాయో. ఆ తర్వాత కూడా మనము కట్ వర్క్ మిషన్తో అయినా చేయొచ్చు, లేదంటే నీట్గా అయినా కానీ కట్ చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఫోల్డింగ్ చేసి ఉండేది లోపల సైడ్కి పెట్టి ఇలాగ కొంచెం పైకి పెట్టాలండి. సో మరీ ఎడ్జ్కి పెట్టేసామని చెప్పేసానంటే మనం తర్వాత పీసెస్ కట్ చేయాలన్నా లేదని చెప్పేసానంటే సాల్డింగ్ చేయాలని చెప్పేసి మనకి ఇబ్బంది అవుతుంది. ప్లస్ అవి కట్ చేసిన తర్వాత కూడా మనకు కింద గ్యాప్ అనేది కనిపిస్తుంది అంట, అంటే లైనింగ్ అనేది కనిపిస్తుంది. అందుకోసమని ఇలాగా ఆ కట్ వర్క్ షేప్ అయితే ఎంతైతే ఉందో అంతా ఇలాగా పైకి పెట్టేసేసుకోవాలి. సో ఇక్కడ క్లాత్ అనేది తక్కువ ఉంది అని చెప్పేసి అంటే గిన మీరు కరెక్ట్గా సెంటర్కి ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసేయండి. ఇక్కడ నాకు కరెక్ట్గా వీళ్ళ బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నేనేం సెంటర్కి ఫోల్డ్ చేయలేదు, ఈక్వల్గా పెట్టేశాను అనమాట. సో ఇలా లైనింగ్ అటాచ్ చేసామని అంటే సింపుల్గా ఇట్లాంటి బ్లౌజెస్కి కూడా ఈజీగా అనేది కుట్టేసేయచ్చండి. మనము కట్ వర్క్ ఇక్కడ తిప్పాలి అని చెప్పేసి అంటే మొత్తం వర్క్ అంతా కూడా కింద కట్ అయిపోతుంది కదా. సో అలాంటప్పుడు ఇలా చేసామని చెప్పేసి అంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది.
చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా మనం అయితే మటుకు లైనింగ్ అటాచ్ చేసాము. నేను ఇంకో హ్యాండ్ని కూడా చూపిస్తానండి, ఒకసారి చూడండి. దీనివలన మనకు పని ఈజీగా అవుతుంది, ప్లస్ కస్టమర్కి కూడా మాకు షేప్ కటింగ్ అవ్వలేదు అని చెప్పేసి అన్న సాటిస్ఫై అవుతారనమాట. సో మనం ఏదైతే కూడా క్లాత్ ఫోల్డింగ్ చేసుకున్నామో ఆ ఫోల్డింగ్ చేసిన క్లాత్ని లోపల సైడ్కి వెళ్ళాలన్నమాట. సో పై సైడ్కి కాకుండా లోపల సైడ్కి పెట్టేసేయాలి. ఇలాగా పెట్టేసి ఆ కట్ వర్క్ షేప్ పైకే మనము లైనింగ్ అయితే అటాచ్ చేయాలి. సో ఇది ఒక మెథడ్ అండి. ఇంకొక మెథడ్ కూడా ఉంది. సో అది కూడా ఈజీగానే ఉంటుంది, కానీ నేను ఎక్కువ శాతము ఈ మెథడ్నే ఫాలో అవుతాను అనమాట. అందుకోసం అని చెప్పి ఫస్ట్ ఇదే చూపిస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ బ్లౌజెస్ ఇలాంటివి ఏమైనా కానీ వచ్చాయి అని చెప్పేసి అంటే మళ్ళీ ఇంకొక మెథడ్ కూడా నేను చూపిస్తాను. మరి వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేసి చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసింటే గిన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి. ఇలాంటి బోలెడన్ని stitching tips, machine tips, work tips అన్నీ కూడా మీకు లైన్గా అయితే వీడియోస్ అయితే వస్తాయి. బై ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Bharathi Ladies Fashions.